నెల్లూరు నగరంలో హైడ్రా తరహాలో ఆక్రమణలు తొలగిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన కట్టడాలను కూల్చేస్తున్నారు. అనుమతులను అతిక్రమించి చేపట్టిన ఇళ్లను నేలమట్టం చేస్తున్నారు. ఇంతకీ నెల్లూరులో ఎక్కడెక్కడ కూల్చివేతలు జరుగుతున్నాయి? దీనిపై అధికారులు ఏమంటున్నారు? బాధితుల వర్షన్ ఏంటి?
నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని మూడు భారీ భవనాల అదనపు అంతస్తులు నేలమట్టమయ్యాయి. అనుమతులను అతిక్రమించి నిర్మాణాలు జరిగినట్లు గుర్తించారు అధికారులు. నిబంధనలు ఉల్లంఘించి అదనంగా అంతస్తులు నిర్మించారు. వెంకట్రామపురం, జేమ్స్ గార్డెన్ ప్రాంతాల్లోని అక్రమ కట్టడాలపై అధికారులు కొరడా ఝుడిపించారు. కమిషనర్ ఆదేశాల మేరకు టౌన్ ప్లానింగ్ సిబ్బంది జేసీబీలతో భవనాలను కూల్చేశారు. అనధికార నిర్మాణాలను తొలగించాలంటూ గతంలోనే యజమానులకు కార్పొరేషన్ అధికారులు నోటీసులు ఇచ్చారు. కానీ వారు అదనపు అంతస్తులను తొలగించకపోవడంతో అధికారులే నేరుగా రంగంలోకి దిగారు. మంత్రిగా నారాయణ బాధ్యతలు చేపట్టిన ప్రారంభంలోనే అనుమతులు లేకుండా నిర్మించిన కట్టడాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. పొగతోటలో ఓ భవనాన్ని కూల్చేశారు. అప్పట్లో విమర్శలు రావడంతో కొంచెం బ్రేక్ ఇచ్చారు. పట్టణ ప్రణాళిక విభాగం నిబంధనలను సడలించినప్పటికీ వాటిని భవన యజమానులు సద్వినియోగం చేసుకోలేదు.
పర్మిషన్స్ తీసుకొని పర్మిషన్కి విరుద్ధంగా మూడు ఫ్లోర్స్ వేసిన మూడు భవనాల్ని ఒకేసారి కన్స్ట్రక్షన్స్ రిమూవల్స్ చేయడం చేసే ప్రక్రియ ఈరోజు స్టార్ట్ చేయడం అయింది. ఇది ఒక బిల్డింగ్కి, మూడిట్లో ఒక బిల్డింగ్కి ఈవెన్ కోర్ట్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి డెమాలిషన్ చేయమని. వాళ్ళు ఇచ్చిన నిర్ణీత సమయంలో వాళ్ళు డెమాలిష్ చేయలేకపోయినందువలన కార్పొరేషనే డెమాలిషన్ టేకప్ చేసింది. సో ఈ మూడింటికి ఒకేసారి ఈ రోజు నుంచి అన్ఆథరైజ్డ్ గా వేసిన మూడు ఫ్లోర్స్ ని రిమూవల్స్ స్టార్ట్ చేశాము. సో ప్రజలందరూ ఇది ఉపయోగించుకొని బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకొని ఆ పర్మిషన్ తీసుకున్న దాని ప్రకారమే కన్స్ట్రక్షన్ టేకప్ చేయాలి అని కోరుచున్నాము.
ఇప్పటికైనా భవన యజమానులు అనుమతులకు మించి నిర్మాణాలు చేపట్టొద్దని హెచ్చరిస్తున్నారు నెల్లూరు కార్పొరేషన్ అధికారులు.